పాడు చేయాలనుకుంటాడు. శ్రద్ధగా వినండి, గుర్తుపెట్టుకోండి ఈ మాట. ఎప్పుడైతే సాతాను మిమ్మల్ని పాడు చేయాలనుకుంటాడో మీ కుటుంబంలో ప్రార్థన లేకుండా చేస్తాడు, మీ కుటుంబంలో ఆరాధన లేకుండా చేస్తాడు, మీరు కలిసి మోకరించలేని స్థితి కల్పిస్తాడు. కుటుంబ సభ్యులు కలిసి మోకరించకుండా వాడు ఏదైనా కుట్ర, కుతంత్రము, పన్నాగము ఏదో ఒక ప్లాన్ వేసి కుటుంబం మోకరించకుండా చేశాడంటే సైతాను గెలిచినట్టే, నీ ఓటమి ప్రారంభమైనట్టే. నీవేదైనా కష్టపడి సాక్రిఫైసులు చేసి కొన్ని పనులు వదులుకొని ఎంత కష్టమైనా పడి మీరు తప్పక మోకరించడానికి మీరు ఒక టైం అనేది మీరు తయారు చేసుకోగలిగితే, ఒక టైం మీరు ఏర్పాటు చేసుకుంటే, ఒక 10 నిమిషాలు, పావు గంట మొదలు పెట్టండి. ప్రారంభంలో ఎర్లీ మార్నింగ్ లేవగానే, మెలకువ రాగానే అందరూ ఎవరితోనేం మాట్లాడొద్దు, మొహాలు కడుక్కొని మోకరించి ప్రార్థన చేయడానికి ఒక టైం మీరు కేటాయించగలిగితే మీరు గెలుపు ప్రారంభమైనట్టు, మీ గెలుపు ప్రారంభమవుతుంది, సైతాన్ గాడి ఓటమి ప్రారంభమైపోతుంది. పరిస్థితులు మొత్తం మారిపోతాయి, ఉల్టా పల్టా మొత్తం.